శ్రమను సహించటకు ఇష్టపడే మనసునే ఆయుధంగా పడేశాడు అలె లోయా క్రైస్తవుడి నోట దేవుని వాక్యమైన ఆయుధం ఉంది పాఠను ఆయుధం ఉంది స్థుతి ఉంది ప్రార్థన ఆయుధం ఉంది ఉపవాసమైన ఆయుధం ఉంది ఎన్నో ఆయుధాలు మనకున్నాయి ఇంట్లో లేని ఆయుధం అంత్యం ఆయుధం క్రైస్తవుడికి ఏంటి తెలుసా శ్రమను సహించే మనస్సు పోన్లేరా ఎన్నో మేనలు పొందాం శ్రమ పొందాం ఏమైంది కోసం అని ఎవడైనా ఫిక్స్ అయిపోతే మహా గొప్ప ప్రసంగికుల్ని సకల వరములతో వారిని కూడా సైతాన్ని ఏమైనా అటాక్ చేయగలము కానీ పోన్లే కొంతకాలం శ్రమ పడదాం ఏం పోయింది అని ఫిక్స్ అయిపోయింది ఏం చేయలేక ఇన్ని బాధలు పెడితేనైనా మా పార్టీలో కొత్తాం అనుకుంటే అందులోనే ఉన్నామేట అని బాధపడి బయల్ మిషన్ వ్యవస్థాపక అధ్యక్షులు దేవదాస్ దగ్గర ప్రార్థన చేసి కొడుకుని చచ్చిపోయినట్టు మెంటలకి వెళ్ళిపోతాడు గిద్దాడు ఓ పల్లెటూరులో గుంటూరు ప్రాంతంలో దేవదాస్ అయ్యారు ఓ గృహ దర్శనానికి వెళుతూ ఉంటే ఓ చంటి బిడ్డ ఇంటి గుడిసె ఎదుట ఆడుకుంటూ ప్రాకే వయసు ఆరు మాసాలు ఎనిమిది మాసాల వయసు అలమ్మ కడవెత్తికెళ్లి ఆ పంపు దగ్గరకో బావి దగ్గరకో నీళ్ళకెళ్తే వచ్చేలోపు తోసుబాబు ఆ బిడ్డ తల దగ్గర పడికి పాడుతుందంట చిన్నపిల్ల కేరింతలు కొడుతుంది తెలియక అది కదులుతున్నది రెచ్చిపోతుంది బస్సు కొట్టేస్తుంది చుట్టూ ఎవరి కదిపితే డిస్టర్బ్ చేస్తే చంపేస్తుంది ఆ పిల్లని అది ఎక్కడోళ్ళక్కడ బిగిసిపోయిన తల్లి వచ్చింది అవాక్ అయిపోయింది కొండ నిలబడేసింది భయంరంగో నా బిడ్డ అంటే కదిలితే చంపేస్తుంది సరిగ్గా డంగి దేవదాసయ్య గారు ఇక్కడికి వచ్చారంట ప్రార్థనా పరుడు మంచి దైవజనుడు వచ్చి చూస్తే కర్ర వేసినా రాయేసినా ఏమేసినా రిస్కే సర్ఫమా నీ తల నేలకేసుకోడు సచిపోవాలంట ఏ సున్నామూలు ఆ మాట చెప్పగానే ఎవడో పట్టుకొని బాధినట్టు తలకాయకేసి అనేకులు ప్రభు నుండి విశ్వసించిన కార్యాలయం పరిశుద్ధులు ప్రార్థనా పనులు గొప్ప గొప్ప సేవ చేసిన వాళ్ళండి ఆయన చనిపోయి ఇంతకాలం తర్వాత కూడా బైబిల్ మిషన్ అనే పేరు మారిపోతుందంటే కారణం ఇప్పుడు జరుగుతున్న ఆ కార్యాలంటావాడు మా స్తోత్రం చెప్పరే ఒక్కొక్క దైవజనుడికి ఒక్కొక్క సమర్పణ ప్రతిష్ట ఉంటుంది కదా ఆ దైవజనుడు ప్రతిష్ట తెలుసా నా స్త్రీని స్త్రీని నూట ఇరవై సంవత్సరాలు బతికాడు అలాగే చచ్చిపోయాడు డబ్బులు టచ్ కరెన్సీ నోటినట్టు టచ్ చేయలేదు ఎవరు ఎంత పెద్ద కానిచ్చిన బాబా దాన్ని వాడుకోడు తన చేత్తో అట్లా టచ్ చేయలేదు అంటే సేవకు వచ్చాక ప్రార్థన పేరు మీద పరిచయం పేరు మీద స్క్రీన్ టచ్ సేవ అవసరాల పేరు మీద క్యాస్ట్ టచ్ చేయలే ఊరి నుంచి అయితే ఆశీర్వాదాలు లలిత సేన గుండె అని చెప్తలేదా ఊరనే దేవునికి స్తోత్రం కలుగునే కాదు